TODAY TELANGANA news కి స్వాగతం. నేను స్వాతి.
ఉత్తర తెలంగాణ పట్టభద్రులందరికీ సవినయ విజ్ఞప్తి. కాంగ్రెస్ పార్టీ బలపరిచిన కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి నరేందర్ రెడ్డి గారిని భారీ మెజారిటీతో గెలిపించవలసిందిగా ప్రార్థన. ఈ సంవత్సరం పరిపాలనలో మీరు చూసిండ్రు, పట్టభద్రుల విషయంలో నిరుద్యోగులైనా సరే, టీచర్లైనా సరే, గవర్నమెంట్ ఎంప్లాయీస్ అయినా సరే, ప్రైవేట్ రంగంలో పనిచేసే వాళ్ళైనా సరే, ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం మీ మంచి కోరుతూ, మీ క్షేమం కోరుతూ అనేక నిర్ణయాలు తీసుకుంది. నిరుద్యోగులైన పట్టభద్రుల కోసం 55,000 ఉద్యోగాలు ఇవ్వడం జరిగింది. గత 10 ఏళ్లుగా డిఎస్సి నిర్వహించలేదు. 11,000 టీచర్ల ఉద్యోగాలు మేము ఇవ్వడం జరిగింది. అదేవిధంగా గవర్నమెంట్ ఎంప్లాయీస్కి, గవర్నమెంట్ టీచర్స్కి ప్రమోషన్స్, ట్రాన్స్ఫర్ విషయంలో మరి అన్ని విధాలుగా ముందుకు పోయిన విషయం కూడా గుర్తు చేస్తున్నాము. మిత్రులారా, గ్రాడ్యుయేట్స్, పట్టభద్రులు గతంలో కూడా మీరు కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి జీవన్ రెడ్డి గారికి ఏ విధంగా భారీ మెజార్టీ ఇచ్చారో, అదేవిధంగా విద్యావంతుడు, విద్యా సంస్థల అధిపతి నరేందర్ రెడ్డి గారికి కూడా భారీ మెజారిటీ గెలిపించండి. శాసన మండలిలో మీ గొంతుగా ఉంటాడు. ప్రభుత్వం దగ్గర మీ అన్ని విషయాలు సమర్థవంతంగా రిప్రజెంట్ చేసే కెపాసిటీ ఉన్న వ్యక్తి నరేందర్ రెడ్డి గారిని గెలిపించవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం.
ఈరోజు మా కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి సోదరులు, విద్యావంతుడు నరేందర్ రెడ్డి గారిని నామినేషన్ సందర్భంలో ఇక్కడికి వచ్చేసిన మా సహచర మంత్రివర్గ పెద్దలు, అదే దాంతోపాటు పిసిసి అధ్యక్షుల వారు నరేందర్ రెడ్డి గారిని భారీ మెజారిటీతో గెలిపించాలని ఈరోజు ఈ 4 జిల్లాలకు సంబంధించి కరీంనగర్, మెదక్, నిజామాబాద్, ఆదిలాబాద్ జిల్లాకు సంబంధించిన మేధావులకు, అదేవిధంగా చదువుకున్న ప్రతి వ్యక్తికి మార్పు కోసం కోరిన మా సోదరులకు, సోదరిమణులందరికీ, మా జర్నలిస్ట్ మిత్రులందరికీ కూడా హృదయపూర్వకంగా మనవి చేస్తూ ఉన్నాం. మార్పు తీసుకొచ్చే క్రమంలో ఉద్యోగాల ఖాళీలు కానీ, టీచర్ల నియామకం కానీ, టీచర్ల సంబంధించిన ట్రాన్స్ఫర్లు కానీ, ప్రమోషన్లు కానీ, ఈరోజు విద్యా వ్యవస్థలో నలుమూలలో మార్పు రావాలని దానికి మొదటి అడుగు మొదలుపెట్టి ఈరోజు నైపుణ్యం పెంచే కార్యక్రమ భాగంలో స్కిల్స్ యూనివర్సిటీని ఏర్పాటు చేసుకొని ఈరోజు ప్రతి ఒక్కరికి కూడా ఉపాధి అవకాశాలు కల్పించాలి, నిరుద్యోగ యువతకి ఉపాధి కల్పించాలని ప్రయాణం చేస్తూ ఉన్న మా కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మరి వారి నాయకత్వంలో, మా పిసిసి అధ్యక్షులు మహేష్ కుమార్ గారి నాయకత్వంలో, మా రాహుల్ గాంధీ గారు, అదేవిధంగా మల్లికార్జున్ ఖర్గే గారి నాయకత్వంలో మరి ప్రజలందరూ కూడా ఆశీర్వదించాలని ఈ సందర్భంగా కోరుతూ మరి ఇప్పుడు మా కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి సోదరులు నరేందర్ రెడ్డి గారు.
చేయలేం. గవర్నమెంట్ ఉద్యోగానికి ప్రైవేట్ ట్యూషన్ చెప్తూ అన్యాయం చేయకూడదు అని చెప్పేసి వెంటనే 1995లోనే ఒక నెల గవర్నమెంట్ ఉద్యోగం చేసి దాన్ని రిజైన్ చేసి మరి ప్రైవేటు ట్యూటోరియల్ కళాశాలలు చేస్తూ ఒక్కొక్క అడుగుతో ఈ రకంగా వచ్చి ఉన్నాను. మరి ఇవల్ల ప్రైవేట్ ఉద్యోగానికి అన్యాయం చేస్తూ కూడా నేను ట్యూషన్ రన్ చేసి ఇవాళ మరి ఎన్నికలు రావచ్చు, కానీ అలా అన్యాయం చేయకుండా నేనున్నాను, ఒక ధర్మంగా నడుచుకున్నాను నా జీవితం అంతా. కాబట్టి ఖచ్చితంగా మరి ధర్మం గెలుస్తుంది, నరేందర్ రెడ్డి గెలుస్తుంది. ఈరోజు మరి విశేషంగా ఇక్కడ వచ్చేసిన పట్టభద్రులందరికీ కూడా విజ్ఞప్తి చేస్తున్నాను, మీ సేవకే అంకితం అవుతాను. ఇన్ని సంవత్సరాలు ఎలాగైతే విద్యా వ్యాప్తికి అంకితమయ్యానో ఇప్పుడు పట్టభద్రుల సేవలకి అంకితం అవుతాను. కాబట్టి మీరందరూ కూడా రాబోయే ఫిబ్రవరి 27న జరగబోయే ఎన్నికల్లో మరి ఈ అల్ఫోర్స్ నరేందర్ రెడ్డికి కాంగ్రెస్ అభ్యర్థికి మొదటి ప్రాధాన్యత ఓటు వేసి గెలిపించి ఆ గెలుపును మరి బీసీ ముద్దుబిడ్డ మహేష్ అన్న గారి గెలుపుగా, అలాగే రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు the young and dynamic leader మరి రేవంత్ రెడ్డి అన్న గారికి, సోనియా గాంధీ గారికి ఒక గిఫ్ట్ ఇవ్వాలన్న నా కోరిక నెరవేర్చాల్సిందిగా కోరుతున్నాను.
పెద్దలు జూపల్లి కృష్ణారావు గారు.
4 జిల్లాల పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికల్లో విద్యావంతులైనటువంటి కాంగ్రెస్ పార్టీ బలపరిచినటువంటి విద్యావంతులైనటువంటి విద్యావేత్త నరేందర్ రెడ్డి గారిని గెలిపించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఎందుకంటే ఒక రకంగా అభ్యర్థి పరంగా చూసినప్పుడు విద్యావేత్త విద్యారంగాన్ని బలోపేతం చేసి చాలామందికి గ్రాడ్యుయేట్లుగా కావడానికి అవకాశాలు కల్పించి ఎంతోమందికి ఉద్యోగ అవకాశాలు కల్పించినటువంటి వ్యక్తి. రెండవది, ఈ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి బలపరచాల్సినటువంటి చారిత్రక అవసరం ఉంది. ఎందుకంటే గడిచిన దశాబ్ద కాలంలో ఆనాడు టీఆర్ఎస్ ప్రభుత్వం బాధ్యత రాహిత్య పరిపాలన, అవినీతి పరిపాలన మూలంగా అమరవీరుల ఆకాంక్ష నెరవేరలేదు. ఈనాడు కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఎన్నో అంటే ఇన్ని ఇబ్బందులు ఉన్నా కూడా చెప్పినటువంటి ప్రతి మాట నిలబెట్టుకుంటూ అది సంక్షేమ కార్యక్రమాలు కావచ్చు, అభివృద్ధి కార్యక్రమాలు కావచ్చు, ఉద్యోగ కల్పన కావచ్చు, ఇవన్నీ కూడా చేస్తూ ఈనాడు రాష్ట్రాన్ని ముందుకు తీసుకెళ్లేటువంటి కార్యక్రమం చేస్తాము. ఈ ఎన్నికలు ఒకటి గమనిస్తే ఈనాడు ఎందుకు బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థి నిలపలేదు స్పష్టంగా కొట్టొచ్చినట్టుగా కనపడతా ఉంది. బీఆర్ఎస్ పార్టీ పరోక్షంగా ఒక బీజేపీ పార్టీకి సపోర్ట్ చేస్తూ ఉంది. అంటే ఇదే పరాకాష్ట. ఎందుకంటే ఎంత గొప్ప గొప్ప మాటలు మాట్లాడింది కానీ చివరికి సమస్య సందర్భం వచ్చినప్పుడు ఇలా కొల్లుడు ఏంటి స్పష్టంగా కనపడతా ఉంది. ఒకటే, ఈ రాష్ట్ర భవిష్యత్ అయినా దేశ భవిష్యత్ అయినా కాంగ్రెస్ పార్టీ శ్రీరామ రక్ష. కాబట్టి ఈ ఎన్నికల్లో నరేందర్ రెడ్డి గారిని గెలిపించి తెలంగాణ రాష్ట్రం ఇచ్చినటువంటి సోనియా గాంధీ, రాహుల్ గాంధీ, ఖర్గే గారి కాంగ్రెస్ పార్టీ నాయకత్వానికి బహుమానంగా గిఫ్ట్గా ఇవ్వాల్సి ఉంటుంది. కాబట్టి యువతకు అందరికీ కూడా, ముఖ్యంగా పట్టభద్రులందరికీ కూడా నేను ప్రత్యేకంగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. Thank you.
ఇవాళ కాంగ్రెస్ అభ్యర్థిగా నిలిపినటువంటి నరేందర్ రెడ్డి గారు పెద్దలందరి సమక్షంలో కలెక్టరేట్లో నామినేషన్ వేయడం జరిగింది. నేను మీ అందరికీ ఒక విషయం స్పష్టంగా చెప్పదలుచుకున్నాను. కాంగ్రెస్ పార్టీ అంటే కమిట్మెంట్, కాంగ్రెస్ పార్టీ అంటే సంక్షేమం, అభివృద్ధే కాదు, కాంగ్రెస్ పార్టీ అంటే కూడా ఉద్యోగాలు. ఇవాళ అటు టీఆర్ఎస్ పార్టీ అటు బీజేపీ పార్టీ 10 సంవత్సరాలుగా పట్టభద్రులు కోరుకున్న ఉద్యోగాల్ని నట్టేట ముంచినట్టు సందర్భంలో అధికారంలోకి వచ్చినటువంటి కాంగ్రెస్ పార్టీ సంవత్సరం తిరగకముందే 56,000 ఉద్యోగాలు, ప్రభుత్వ ఉద్యోగాలు ఇచ్చి మేము నిరుద్యోగులకి బాసటగా ఉంటామని స్పష్టంగా తెలియజేయడం జరిగింది. నేను మీ ద్వారా పట్టభద్రులు విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను, మనకు కావలసింది ఉద్యోగాలు. ఒక పట్టభద్రులైన ప్రతి వ్యక్తి ఏదో రకంగా ఉద్యోగంతో స్థిరపడాలని కోరుకుంటాడు. ఆ కోరిక నెరవేర్చే దశగా ఇవాళ పయనం చేస్తుంది కాంగ్రెస్ పార్టీ. దానికి తార్కాణం బీఆర్ఎస్ అధికారంలో ఉన్న 10 ఏళ్ళు వాళ్ళు 50,000 ఉద్యోగాలు దాటకుంటే మేము 9 మాసాల్లో 56,000 ఉద్యోగాలు ఇచ్చి ఉన్నాం, ఇంకా కూడా ఇస్తాం. రాష్ట్రంలో న్యాయంగా ఉన్నటువంటి ఖాళీలన్నీ కూడా పూర్తి చేస్తాం. దానికి కంకణ బద్దులు ఉన్నాం మేము. పట్టభద్రులకు కావాల్సిన ఉద్యోగాలు ఇచ్చే సత్తా స్థైర్యమైన పార్టీ కాంగ్రెస్ పార్టీ. అందుకే మీ ద్వారా నేను పట్టభద్రులు విజ్ఞప్తి చేస్తా ఉన్నాను, విద్యాపరంగా విద్యా సంస్థ నడపడమే కాకుండా ఎంతో మందికి ఉద్యోగాలు ఇచ్చినటువంటి ఘనత సాధి నరేందర్ రెడ్డి గారిని ఇక్కడ 4 జిల్లా యొక్క కాంగ్రెస్ నాయకుల కోరిక మేరకు వారు నిలపడం జరిగింది. మీ మొదటి ప్రాధాన్యత కలిగిన ఓటు వారికేసి ఉద్యోగాలు ఇస్తున్న కాంగ్రెస్ పార్టీని మరింత బలోపేతం చేయండి. తద్వారా ఇంకా ఉద్యోగాలు ఇవ్వాలన్నటువంటి కోరికని ఉన్నటువంటి పార్టీకి మీరు బలాన్ని ఇస్తే ఇంకా వేల కొద్ది ఉద్యోగాలు వచ్చే అవకాశం ఈ రాష్ట్రంలో ఉంది. ఆ దశగా రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం ప్రయత్నం చేస్తూ ఉంది. ఇదే కాకుండా భారతదేశ స్వాతంత్ర చరిత్రలో మొదటిసారి కులగణన జరిపి ఏ కులం వారు ఎంత ఉన్నారో అధికారికంగా ఒక ఎస్టాబ్లిష్మెంట్ ఇచ్చిన పార్టీ కాంగ్రెస్ పార్టీ. దేశ చరిత్రలో ఇన్నేళ్ల చరిత్రలో ఎక్కడ జరగలే.
అది కూడా మనసులో పెట్టుకోవాల్సిందిగా నేను పెద్దలందరూ విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. ఒక మాట ఇస్తే అది ఎస్సీలకు కావచ్చు, ఎస్టీలకు కావచ్చు, బీసీలకు కావచ్చు, అగ్రవర్ణాలకు కావచ్చు, ఒక మాట ఇస్తే మాట మీద కట్టుబడి ఉంటామని చెప్పడానికి కరీంనగరే ఉదాహరణ. సోనియా గాంధీ గారు ఇదే కరీంనగర్ పట్టణంలో మాట ఇచ్చి, తెలంగాణ ఇచ్చి మాట నిలబెట్టుకున్నారు. ఆ దశగా ప్రతి మాటను నిలబెట్టుకునేటువంటి ప్రయత్నం చేసే పార్టీ కాంగ్రెస్ పార్టీ. ఇవాళ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి నరేందర్ రెడ్డి గారికి ఓటు వేయాల్సిందిగా, తద్వారా కాంగ్రెస్ పార్టీని బలోపేతం చేస్తే ఇంకా శక్తివంతంగా ఈ రాష్ట్రాన్ని ముందుకు నడపగలం, ఇంకా ఉద్యోగాలు ఇవ్వగలం, సంక్షేమం ఇవ్వగలం, అభివృద్ధి చేయగలమనే నమ్మకం మీరు బలపరచంగా కోరుతూ నరేందర్ రెడ్డి గారిని గెలిపించాల్సిందిగా కోరుతా ఉన్నాం. Thank you, thank you. Shweta.